మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి అమూల్యమైన నామాన ప్రియులైన మీ అందరికీ ప్రేమతో వందనాలు తెలియజేసుకుంటున్నాను. ప్రభునందు ప్రియులారా, దేవుడు మనల్ని ప్రేమించి మనకు అనుగ్రహిస్తున్న ఆయన సందేశాలను బట్టి ప్రభుని స్తుతిస్తూ ఉన్నాను. హెబ్రీ పత్రిక పన్నెండో అధ్యాయంలో మనం ఆయన కుమారులమని, ఆయన అద్వితీయ కుమారుడని యేసుక్రీస్తునందు విశ్వాస మూలంగా దేవుడు మనల్ని నీతిమంతులుగాను కుమారులుగాను స్వీకరించాడని, మనం కుమారులం కాబట్టే కుమారుని ఆత్మచేత ముద్రించబడ్డామని, గనుక కుమారులు అనుభవించవలసిన స్వాస్థ్యము జీవితం అనుభవించకపోతే ఆ జీవంలోంచి తప్పిపోతున్నప్పుడు ఆయన శిక్ష చేస్తాడనే సంగతులు మనం విన్నాం. మరికొన్ని సంగతులు మనం విందాం. దేవుని పరిశుద్ధ గ్రంథంలోంచి హెబ్రీయులకు రాసిన పత్రిక పన్నెండో అధ్యాయం పద్దెనిమిది నుంచి కిందకు చదువుకుందాం. స్పృశించి తెలుసుకొనదగినట్టు మండుచున్నట్టు కొండకును అగ్నికిని కారు మేఘమునకును గాఢాంధకారమునకును తుఫానుకును బోరధ్వనికిని మాటల ధ్వనికిని మీరు వచ్చి ఉండలేదు. ఒక జంతువైనను ఆ కొండను తాకిన ఎడల రాళ్లతో కొట్టబడవలనని ఆజ్ఞాపించిన మాటకు వారు తాళలేక ఆ ధ్వని వినిన వారు మరి ఏ మాటయు తమతో చెప్పవలదని బతిమాలుకొనిరి. మరియు ఆ దర్శనం ఎంతో భయంకరంగా ఉన్నందున మోషే, నేను మిక్కిలి భయపడి వణుకుచున్నాను అనెను. ఇప్పుడైతే సీయోనను కొండకును జీవము గల దేవుని పట్టణమునకును అనగా పరలోకపు యెరూషలేమునకును వేవేల కొలది దేవదూతల యొద్దకును పరలోకమందు వ్రాయబడి ఉన్న జ్యేష్ఠుల సంఘమునకును వారి మహోత్సవమునకును అందరి న్యాయాధిపతి అయిన దేవుని యొద్దకును సంపూర్ణ సిద్ధి పొందిన నీతిమంతుల ఆత్మల యొద్దకును క్రొత్త నిబంధనకు మధ్యవర్తి అయిన యేసునొద్దకును హేబెలు కంటే మరి శ్రేష్టంగా పలుకు ప్రోక్షణ రక్తమునకును మీరు వచ్చి ఉన్నారు. మీకు బుద్ధి చెప్పుచున్న వారిని నిరాకరింపకుండునట్లు చూచుకొనుడి. వారు భూమి మీద నుండి బుద్ధి చెప్పిన వారిని నిరాకరి నిరాకరించినప్పుడు తప్పించుకొనకపోయిన ఎడల పరలోకం నుండి బుద్ధి చెప్పుచున్న వారిని విసర్జించు మనము తప్పించుకొనకపోవటం అని నిశ్చయము కదా. అప్పుడు ఆయన శబ్దము భూమిని చలింపచేసెను గాని ఇప్పుడు నేను ఇంకొకసారి భూమిని మాత్రమే కాక ఆకాశమును కూడా కంపింపచేతును అని మాట ఇచ్చున్నాడు. ప్రార్థన చేద్దాం.
పరిశుద్ధుడు మా ప్రియ పరలోకపు తండ్రి, ప్రేమ కలిగిన మా పరలోకపు నాయన, మీకు వందనాలు. ప్రేమించి మాకు ఇచ్చిన మంచి సమయానికి కృతజ్ఞతలు. మీ కుమారుడైన యేసుక్రీస్తు వారి నందు విశ్వాసం ద్వారా నాయన క్రీస్తు మూలంగా కలిగే జీవంలోనికి మమ్మల్ని ప్రవేశపెట్టారు, అందుకు స్తోత్రాలు. ఆ జీవాన్ని అనుభవించిన నిమిత్తము మాలో మీరుంచిన పరిశుద్ధాత్మను బట్టి మీకు స్తోత్రాలు. మాలో ఉన్న ఆత్మ ప్రభువు మమ్మల్ని క్రీస్తును గూర్చిన సంగతుల చేత నింపుచు క్రీస్తులో ఉన్న జీవాన్ని అనుభవించడానికి నడిపిస్తూ ఉన్నందుకే మిమ్మల్ని స్తుతిస్తున్నాం. యేసు ప్రభువును గూర్చిన సంగతులు మాకు నేర్పించమని, ఆయనే మా జీవము, ఆయనే మా సర్వం కనుక ఆయనను తేటగా ఎరిగినట్లు ఆయన గురించిన అనుభవజ్ఞానం దయచేయమని, వాక్శక్తినిమ్మని యేసు ప్రభు వారి పేరట స్తోత్రములు చెల్లించి ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియులారా, ఈ హెబ్రీయులకు రాసిన పత్రిక పన్నెండో అధ్యాయంలో మనం ఏమేమి ఆలోచన చేశామో ఇంతవరకు అనే సంగతిని మీకు ముందు ఇంట్రడక్షన్ పోర్షన్గా ఇచ్చాను. ఎందుకంటే దగ్గర దగ్గర మూడు రోజులు గ్యాప్ వచ్చింది, అందుకని ఆ సంగతులు మీకు తెలియజేయడం జరిగింది. ఇప్పుడు మనం చదువుకున్న ఈ పద్దెనిమిదో వచనం నుంచి ఇరవై ఆరో వచనం వరకు, హెబ్రీ పత్రిక పన్నెండు పద్దెనిమిది నుంచి ఇరవై ఆరు వరకు కూడా రెండు భాగాలు అన్నమాట. పద్దెనిమిది నుంచి ఇరవై ఒకటి వచనం వరకు కూడా సియోను కొండ గురించిన సంగతి, ఇరవై రెండు నుంచి ఇక మొత్తం కూడా సీనాయి కొండ సంగతి. సియోను కొండ, సీనాయి కొండ అనే ఈ సంగతులు ఇక్కడ రాయబడ్డాయి. పద్దెనిమిది నుంచి ఇరవై ఒకటి వచనంలో ఆ కొండను ఎవరూ తాకొద్దన్నాడు ఆయన. ఏ కొండ అంటే సీనాయి కొండ. ఎందుకనంటే ఆ కొండ, సీనాయి కొండ మీద వారి అవిధేయత, అనగా వారు పదాజ్ఞలు కోరుకున్నారు. ఆ పదాజ్ఞలు ఆయన వారికి ఇచ్చాడు. దాని అర్థం ఏంటంటే, నేనేం చెయ్యాలి అని అడిగారు ఆయన్ని. మేము చేయాల్సిన పని ఏంటని అడిగారు. కానీ ప్రభు ఏమన్నాడంటే నిర్గమకాండం పంతొమ్మిదిలో, మీరు నా మాట శ్రద్ధగా విని సాగిపోవాలి. దాన్ని ఏమనంటే అది పని కాదు, అది విశ్వాస మూలంగా జీవించటం అని చెప్పాడు ఆయన. ఎందుకంటే వారు ఐగుప్తులోంచి విశ్వాసమును బట్టి బయటకు వచ్చారు. ఆయన ఏం చెప్పాడో అది విన్నారంటే, గొర్రెపిల్ల రక్తమును బట్టి వారు పస్కాను ఆచరించడం అంటే విశ్వాసం ఉంచడం.
మీరు గొర్రె గొర్రె పిల్లను వధించండి, దాని రక్తాన్ని గుమ్మాలకు పోయండి, దాని మాంసాన్ని మీరు లోపల తినండి, ఆ రక్తాన్ని బట్టి మరణం దాటిపోతుందంటే విశ్వసించారు. ఆ విశ్వాసమును బట్టి వారు విడిపించబడ్డారు. సో విశ్వ విశ్వాసమును బట్టి విమోచించబడిన వారు, లేదా విశ్వాసమూలంగా నీతిమంతులుగా తీర్చబడిన వారు విశ్వాసమూలంగా జీవించాలి అనేదే క్రమం, అదే క్రొత్త నిబంధన. ఆయన వారిని విశ్వాసాన్ని బట్టి విడిపించాడు, విశ్వాసాన్ని బట్టి నడిపిస్తున్నాడు. సో కాబట్టి ఆ నడిపింపులు ఆయన ఏం చెప్పాడంటే, మీరు నా మాట శ్రద్ధగా వినమన్నాడు. నిర్గమకాండం పంతొమ్మిది పంతొమ్మిదో అధ్యాయం మొదటి ఐదు వచనాలు మనం చూస్తే, మీరు నా మాట శ్రద్ధగా వింటే, ఆ మాటను బట్టి మీరు సాగిపోతూ ఉంటే సమస్త భూమి నాదే కదా, మీరు సమస్త దేశ జనులలో మీరు నాకు స్వకీయ సంపాద్యమవుతారు, యాజక రూపమైన రాజ్యం అవుతారు, పరిశుద్ధ జనంగా నా ఎదుట ఎల్లప్పుడూ ఉంటారు. అంటే ఆయన నిబంధనలు అంటే విశ్వాసమును బట్టి విడుదల, విమోచన, విశ్వాసమును బట్టి సాగిపోవుట, విశ్వాసమును బట్టి విడుదల, విశ్వాసమును బట్టి సాగిపోవుట, లేదా విశ్వాసమును బట్టి నీతిమంతులుగా తీర్చబడట, విశ్వాసమును బట్టి జీవించుట అనే ఈ జీవితంలో ఆయన ఎదుట ఎప్పుడు పరిశుద్ధ జనంగా, రాజులైన యాజక సమూహంగా, దేవుని సొత్తైన ప్రజలుగా, ఆయన స్వకీయ సంపాద్యంగా ఉంటాం. అయితే ఎప్పుడైతే వారు ఆమేన్ అని చెప్పాలా, ఎందుకంటే ఎజ్రా గ్రంథమంతా చదివినప్పుడు ప్రజలందరూ కూడా ఆమేన్ చెప్పారు. మనం దేవుని దగ్గర నుంచి సందేశం వస్తున్నప్పుడు ఆమేన్, అవును, అలాగే అని చెప్పాలి, కానీ మనం ఇంకేం మాట్లాడకూడదు. అయితే ఆ ప్రజలు ఏమన్నారంటే, మేము చేస్తామని అన్నారు. అప్పుడు సీనాయి కొండ మీదకి మోషేని పిలిచి పదాజ్ఞలు ఇచ్చాడు. అంటే అప్పటి వరకు ఆయన విశ్వాసపు నిబంధనలో వారిని విడిపించాడు, వారిని నడిపిస్తున్న వాడి వారిని విడిపించింది విశ్వాసపు నిబంధనే, వారిని నడిపిస్తున్నది విశ్వాసపు నిబంధనే. సో ఈ విశ్వాసపు నిబంధనలో విశ్వాసమునకు కర్త అంటే ఐగుప్తు నుంచి విడిపించిన వాడు ఆయనే. కొనసాగింపు అంటే అరణ్యము దాటించి స్వాస్థ్యములో చేర్చేది కూడా ఆయనే. మన జీవితంలో కూడా అంతే. యేసుప్రభునందు విశ్వాసం వలన నీతిమంతులుగా తీర్చబడ్డాం. నీతిమంతులు విశ్వాసం మూలంగా జీవించరు. సో ఎవరి యందు విశ్వాసం ఉంచి నీతిమంతులుగా తీర్చబడ్డాం? మన నీతికి మూలమైన శిలువ కార్యం చేసి మృతుల్లోంచి లేచి తండ్రి కుడిపార్శాన మన నీతిగా మన సమాధానంగా కూర్చున్న యేసు ప్రభునందు విశ్వాసం ఉంచి నీతిమంతులుగా తీర్చబడ్డాం. జీవిస్తున్న దినాలన్నింటిలో యేసు ప్రభునందు విశ్వాస మూలంగా జీవిస్తున్నప్పుడు ఆయన గూర్చిన అనుభవ జ్ఞానాన్ని, క్రీస్తునందు మనకున్న జీవాన్ని ఎరుగుతూ జీవిస్తున్నప్పుడు మనం విశ్వాసమూలంగా జీవిస్తున్నాం, లేదా దాన్ని ఎలాగ అనుకున్న ఆత్మచేత నడిపించబడుతున్నాం. ఇది నీతిమంతులు విశ్వాసమూలంగా జీవించడం. అలా కాకుండా విశ్వాసమూలంగా రక్షించబడి లేదా విశ్వాసమూలంగా నీతిమంతులకు తీర్చబడి తర్వాత మనం విశ్వాసమూలంగా కాకుండా శరీర రీతిగా జీవిస్తే, ప్రభు ఇలా చెప్పాడు, ఏలయనగా మీరు మృతి పొందితిరి, మీ జీవము క్రీస్తుతో కూడా దేవుని యందు దాచబడి ఉన్నది. ఎందుకు మనం శరీర మూలంగా జీవించకూడదంటే మనం మృతి పొందాం, మన జీవం క్రీస్తుతో కూడా దేవుని యందు దాచబడింది. కొలసి పత్రిక మూడు మూడు నాలుగు వచ్చినారు. కాబట్టి మనం శరీరాన్ని బట్టి జీవించడానికి మనం మృతి పొందాం, మనం శరీరానికి రుణస్థులం కాదన్నాడు. మనం జీవించాల్సింది ఆత్మను బట్టి. అందుకనే మనలో పరిశుద్ధాత్ముడు నివసిస్తున్నాడు. ఆయన పేరు ఏం పేరంటే రోమా ఎనిమిది రెండులో జీవమిచ్చు ఆత్మ. ఇప్పుడు మనలో నివసిస్తున్న పరిశుద్ధాత్మని పేరు జీవమిచ్చు ఆత్మ, లేదా మనల్ని జీవింపజేయు ఆత్మ. ఎవరిని? నీతిమంతులను జీవింపజేయు ఆత్మ నీతిమంతుల్లో నివసిస్తున్నాడు. ఎవరు నీతిమంతులు? యేసుప్రభునందు విశ్వాసం ఉంచిన వారు నీతిమంతులు. వారిలో పరిశుద్ధాత్మ దేవుడు నివసిస్తున్నాడు వారిని జీవింపజేయటానికి. ఏ జీవితం అని అంటే క్రీస్తును పోలిన జీవితం, క్రీస్తు స్వారూప్యంలోని జీవితం, ఆయన మూలముగా కలిగే జీవితం. సో అందుకనే మనం చదువుకుంటే ఈ భాగంలో విశ్వాసమూలంగా నీతిమంతులుగా తీర్చబడి విశ్వాసమూలంగా జీవించాల్సిన వారు నిబంధన మార్చారు. నిర్గమకాండంలో పంతొమ్మిదో అధ్యాయంలో వారి నిబంధన మార్చారు. అవును, ఆమేన్. మన దగ్గరికి వాక్యం వస్తే మనం చెప్పాల్సినవి అవును, ఆమేన్, స్తోత్రం, అంతే. కానీ వాళ్ళు ఏం చేశారనంటే నిబంధన మార్చారు. ఏ నిబంధనలో తన ప్రజలు తన ఎదుట స్వకీయ సంపాద్యంగా, రాజులైన యాజక సమూహంగా, పరిశుద్ధ జనంగా, దేవుని సొత్తైన ప్రజలుగా ఉంటారని చెప్పాడు. ఆ నిబంధనకు వేరుగా వెళ్ళారు. అంటే ఇక నుంచి వారు పదాజ్ఞలు బట్టి మేము జీవిస్తాం, ఆ పదాజ్ఞలు బట్టి మేము జీవిస్తున్న జీవితాన్ని బట్టి నువ్వు మాకు చేయాలనుకున్నది చెయ్యి అన్నట్టుగా అనమాట. నిజంగా పదాజ్ఞలే ఆయన చిత్తమైతే ఐగుప్తులో పదాజ్ఞలు ఇచ్చే బయటికి తీసుకురావాలి. అరణ్యంలో కూడా పదాజ్ఞలు లేవు, ఐగుప్తులో పదాజ్ఞలు లేవు, కానీ సీనాయి కొండ దగ్గర పదాజ్ఞలు వచ్చాయి. అంటే విడిపించబడిందేమో విశ్వాస న్యాయాన్ని బట్టి, విశ్రాంతి చేరాలనుకుంటుందేమో, అనగా కనాను చేరాలనుకుంటుందేమో వారు స్వబుద్ధి చేత. సో కనుక మన దేవుడు విడిపించడానికి ఒక న్యాయం, నడిపించడానికి ఒక న్యాయం కాదు. ఆయన విడిపించడానికి ఏ న్యాయమో నడిపించడానికి అదే న్యాయం. మనల్ని విమోచించడానికి ఏ న్యాయమో మనల్ని జీవింపచేయడానికి అదే న్యాయం. మనల్ని విమోచించింది కుమారుని యందు విశ్వాసం మూలంగా, జీవింపజేసేది కుమారుని యందు విశ్వాసం మూలంగానే. అందుకనే రోమాపత్రిక పదో అధ్యాయంలో ఎనిమిది తొమ్మిది వచనాల్లో విమోచన విశ్వాస మూలంగా అని చెప్పాడు. పదిహేడవ వచనంలో వినుట వలన విశ్వాసం, వినుట క్రీస్తును గూర్చిన మాట వలన కలుగునన్నాడు. అది నీతిమంతుడు విశ్వాస మూలంగా జీవించుట అనేది. రోమా పత్రిక పది పదవ అధ్యాయం ఎనిమిది తొమ్మిది వచనాల్లో యేసు ప్రభు అని ఒప్పుకొనుట అదేంటది? నీతిమంతులుగా తీర్చే విశ్వాసం. రోమాపత్రిక పది పదిహేడులో క్రీస్తును గూర్చి వినుట వలన కలిగే విశ్వాసం అనుదినం జీవింపజేసే విశ్వాసం. సో ఇప్పుడు హెబ్రీ పత్రికలో మనం మనం నేర్చుకుంటున్న భాగం హెబ్రీ పత్రిక మూడో అధ్యాయం నుంచి చివరి వరకు కూడా జీవించుట, ఆయన వైపు చూస్తూ జీవించుట, ఆయన మీద లక్ష్యం ఉంచి జీవించుట అనే జీవితం. మూడో అధ్యాయం ప్రారంభం ఆయన మీద లక్ష్యం ఉంచుట. పన్నెండో అధ్యాయం ప్రారంభం యేసు వైపు చూచుచు ముందున్న పరుగు పందెంలో ఓపికతో పరిగెట్టుట. అంటే జీవితం అంతా కూడా ఆయన వైపు చూచుట, ఆయన మీద లక్ష్యం ఉంచుట అనే దాని మీద ఉంది. సో ఆయన వైపు చూచుట, మన మనకి ఆయన చూపించేది ఎవరు? మన లక్ష్యాన్ని ఆయన మీద పెట్టేది ఎవరు? మన జీవింపజేసి అదే జీవితం కదా. ఆయన వైపు చూచుట, ఆయన మీద లక్ష్యం ఉంచుట అనేది జీవితం. మనం జీవింపజేసేది ఎవరు? మనలో నివసిస్తున్న పరిశుద్ధాత్మ దేవుడు. సో అంటే ఇప్పుడు మన లక్ష్యాన్ని క్రీస్తు మీద ఉంచేవాడు, మన మన గురి మన మనసు అంతా ఆయన మీద పెట్టేవాడు పరిశుద్ధాత్ముడు. ఎందుకు పరిశుద్ధాత్ముడు వచ్చింది? ఎందుకంటే ఆయన గూర్చి సాక్ష్యం ఇవ్వటానికి, ఆయన గూర్చిన సంగతులు మనకు తెలియజేయటానికి. ఆయన తనంతట తానే ఏమీ బోధింపక వేటిని వినునో వాటినే బోధిస్తాడని యోహాను సువార్త పద్నాలుగు ఇరవై ఐదు ఇరవై ఆరులోను, పదిహేను ముప్పై ఐదో వచనంలోను, అలాగే పదహారో అధ్యాయం పదమూడో వచనంలో కూడా మనకి ఈ సంగతులు యోహాను సువార్తలో ఉన్నాయి. ఆదరణకర్త అనగా సత్యస్వరూప యొక్క ఆత్మ, అనగా మనలో నివసిస్తున్న పరిశుద్ధాత్ముడు, వాగ్దానం చేయబడిన ఆత్మ, ఆయన క్రీస్తుని గురించే మాట్లాడతాడు. ఆయన మనలో ఉన్నాడు అని అంటే మనం నీతిమంతులం. ఆయన మనతో మాట్లాడుతున్నాడు అని అంటే ఆయన మనల్ని జీవింప చేయటానికి మాట్లాడుతున్నాడు. మనలో ఎంతకాలం ఉంటాడు? సదాకాలం ఉంటాడు. యోహాను పద్నాలుగు పదహారు. సదాకాలం ఎందుకు ఉంటాడు? క్రీస్తుని గురించి సాక్ష్యం ఇవ్వటానికి. ఎందుకు క్రీస్తుని గురించి సాక్ష్యం ఇస్తాడు అని అంటే క్రీస్తే మన జీవం కాబట్టి.
కొలసి మూడు నాలుగు క్రీస్తే మన జీవం. కొలసి మూడు పదకొండు క్రీస్తే మన సర్వం. క్రీస్తే మన జీవం, క్రీస్తే మన సర్వం. ఆయన మన జీవము మన సర్వమై ఉండటానికే మన కొరకు మృతుల్లోంచి లేచాడు. కాబట్టి పరిశుద్ధాత్ముడు మన జీవం ఎవరో మన సర్వం ఎవరో ఆయన మీదే మన లక్ష్యం ఉంచేలా చేస్తాడు. ఆయన వైపే చూసి జీవించే జీవితంలో మనం తీసుకెళ్తాడు. ఆయన వైపు చూస్తూ జీవించే జీవితంలో మన మనం విశ్రాంతిలో ప్రవేశిస్తాం. ఆయన వైపు చూడకపోతే సీనాయి కొండ మీద వారి నిబంధన ఎప్పుడైతే మార్చుకున్నారో వారి ప్రయాణం నలభై ఏళ్ళు పొడుగు పొడిగించబడింది. వాస్తవానికి అప్పటికప్పుడే చేరాలి వారు కనాన్లో. వారి నిబంధన మార్చారు. నిబంధన మార్చారంటే ఆయన వైపు చూచుట, ఆయన మీద లక్ష్యం ఉంచుట అనే దాంట్లోంచి మనం ఏదన్నా చేస్తే అనే దాంట్లోకి వచ్చారు. నేను ఏదన్నా చేస్తే అనేది పాత నిబంధన, ఆయన మీద లక్ష్యం ఉంచుట అనేది క్రొత్త నిబంధన జీవితం. సో అందుకని విశ్వాసం అనేది క్రొత్త నిబంధన. క్రియల మూలంగా దేవుణ్ణి మెప్పించాలి, క్రియల మూలంగా దేవుని ఎదుట నీతిమంతుడిగా తీర్చబడాలి, క్రియల మూలంగా దేవుని మెప్పించాలనే ఈ జీవితం పాత నిబంధన. కానీ మనం ఎవరు? క్రీస్తు రక్తమును బట్టి నీతిమంతుడిగా తీర్చబడ్డాం. క్రీస్తు రక్తం అంటే ఏంటి? క్రొత్త నిబంధన. ఇది నా రక్తం వలన క్రొత్త నిబంధన. క్రొత్త నిబంధన అంటే విశ్వాసపు నిబంధన, విశ్వాస మూలమగు నీతి. విశ్వాస మూలంగా నీతిమంతుడిగా తీర్చబడిన వాడు జీవించాల్సిన విధానం విశ్వాస మూలంగానే. రోమాపత్రిక పదో అధ్యాయం ఎనిమిది తొమ్మిది వచనాలు విశ్వాస మూలమగు నీతి. రోమపత్రిక పది పదిహేడు నీతిమంతుడు విశ్వాస మూలంగా జీవించు. ఈ జీవితాన్ని నిర్లక్ష్యం చేసిన వారందరిని ఆయన శిక్షిస్తాడు, శిక్ష చేస్తాడు. ఈ శిక్ష దుఃఖకరంగానే ఉంటుందని చెప్పాడు. ఈ శిక్ష దుఃఖకరంగానే ఉంటుంది, సంతోషకరంగా ఉండదు. శిక్ష అంటేనే కొంచెం దుఃఖ పెట్టేది. ఈ దుఃఖం కూడా ఏ దుఃఖం అన్నాడో కొరింథీయులకు రాసిన రెండో పత్రికలో దైవ చిత్తానుసారమైన దుఃఖం అంటే ఆయన చిత్తంలో మనం పడాల్సిన దుఃఖం ఉంది. ఆ దుఃఖం ఏంటంటే నేను నా జీవితాన్ని మిస్ అయిపోతున్నానే అనేది. విశ్వాస మూలంగా జీవించడనే జీవితాన్ని మిస్ అయిపోతున్నాను. ఆ జీవితాన్ని మిస్ అయిపోతే ఈ దేహంతో దేవుని ఎలా ఘనపరచగలను? ఈ అవయవాలతో దేవుణ్ణి ఎలాగునా యథార్థంగా సేవించగలను అని దాని విషయంలో మనం జాగ్రత్తగా ఉండాలి. అందుకనే ఎప్పుడైతే విశ్వాస మూలంగా జీవించమో ఖచ్చితంగా శరీరాన్ని బట్టి జీవిస్తాం. శరీరాన్ని బట్టి జీవిస్తున్నప్పుడు శరీర కార్యాల్లోకి వెళ్తాం. అప్పుడు మన మనస్సాక్షిని మనమే చెడిపేసుకుంటాం. కాబట్టి క్రీస్తు ఎడలనున్న సరళతలో నుంచి బయటకు వచ్చేస్తాం.
కొరింథీయులకు రాసిన రెండో పత్రిక పదకొండో అధ్యాయం రెండు మూడు నాలుగు వచనాల్లో క్రీస్తు ఎడలనున్న సరళత అంటే ఏంటి? యేసు ప్రభునందు విశ్వాసం మూలంగా నేను నీతిమంతుణ్ణి, దేవుని కుమారుణ్ణి, పరిశుద్ధాత్మ నాలో నివసిస్తున్నాడు, ఆయన సదాకాలం నివసిస్తాడంటే సదాకాలం ఆయన నివసిస్తుంది. ఎందుకంటే నేను కుమారుణ్ణి కాబట్టి, నీతిమంతుణ్ణి కాబట్టి, నన్ను జీవింపజేయటానికి. సో నేను ఎప్పటికీ కుమారుణ్ణి, ఎప్పటికీ నీతిమంతుణ్ణి అని ఆ సరళతలో నుంచి బయటకు వచ్చేస్తాను. క్రీస్తు ఎడలలో ఉన్న సరళతలో నుంచి బయటకు వచ్చేసామనుకోండి, క్రీస్తు ద్వారా కలిగే జీవం కలగదు. ఆ సరళతలో నుంచి బయటికి రావటాన్ని ఏమన్నాడంటే మనస్సాక్షి చెడిపోవట అని అన్నాడు. లేదా పాపజ్ఞప్తి గల మనస్సాక్షి, కల్మషం తోసే మనస్సాక్షి, అపవిత్రమైన మనస్సాక్షి అని అన్నాడు. హెబ్రీ పత్రికలో, తిమోతి పత్రికలో ఈ సంగతులు ఉన్నాయి, పేతురు పత్రికలో. సో అపవిత్రమైన మనస్సాక్షి, కల్మషం తోచే మనస్సాక్షి, పాపజ్ఞప్తి గల మనస్సాక్షి మనలో రాకూడదు అని అంటే మన విశ్వాసమూలంగా జీవించాలి. విశ్వాసమూలంగా జీవిస్తే శరీరం నిరర్థకమవుతుందంటే ఈ శరీరం ఊరకుంటుంది, ఆత్మ మన నడిపిస్తాడు. ఆత్మ నడిపిస్తే క్రమంగా నడిపిస్తాడు. ఆత్మ నడిపిస్తే యథార్థమైన ఆరాధన అని చెప్ప అనే జీవితంలోకి నడిపిస్తాడు. అర్థమైందా? సో కనుక ఈ అధ్యాయంలో, ఈ పన్నెండవ అధ్యాయంలో పద్దెనిమిది నుంచి ఇరవై ఆరు వరకు చదువు, దాదాపుగా ఇరవై తొమ్మిది వరకు చదువుకున్నట్టే ఇందులో రెండు భాగాలు, పద్దెనిమిది నుంచి ఇరవై ఒకటి వరకు సీనాయి కొండ, ఇరవై రెండు నుంచి చివరి వరకు సియోను కొండ. సీనాయి కొండ అంటే జీవింపజేసే కొండ కాదు అది. సీనాయి కొండ అంటే క్రియల మూలంగా జీవించుట అనేది. క్రియల మూలంగా జీవించటం దైవ సంకల్పం కాదు. ఎందుకంటే నీతిమంతుడిగా తీర్చబడినవాడు విశ్వాసమూలంగా జీవించాలి. సో ఇరవై రెండు నుంచి సియోను కొండ, సియోను కొండ అంటే సియోను కొండ అంటే క్రీస్తు నివసిస్తున్న కొండ. సీనాయి కొండ అంటే పదాజ్ఞలు ఇవ్వబడిన కొండ. సియోను కొండ అంటే పరలోకపు యెరూషలేము, అంటే క్రీస్తు ఉన్న కొండ. సియోను కొండ మీద ఉన్న మనం ఎఫెసీ పత్రిక రెండు ఏడు క్రీస్తుతో కూడా పరలోకమందు కూర్చోబెట్టబడ్డాం. అంటే సియోను కొండ సంబంధులందరూ సియోను కొండ సంబంధమైన జీవితం జీవించాలి. సియోను కొండ మీద ఏం వినబడుతుంది? ఆయన గూర్చిన శబ్దం వినబడుతుంది. హెబ్రీ మూడు ఎనిమిది సియోను కొండ మీద ఆయన గూర్చిన శబ్దం, ఆయన గూర్చిన బాకానాదం వినబడుతుంది. ఆ శబ్దాన్ని బట్టి జీవించుట, అది సియోను కొండ సంబంధమైన జీవితం. ఆ సియోను కొండ అంటే నేడును సమయం, సీయోను కొండ సంబంధమైన జీవితం అంటే నేడును సమయం, రక్షణ దినం, అనుకూల సమయం, సంఘకాలం, పరిశుద్ధాత్మకాలం. సీనాయి కొండ దీనికి భిన్నమైన కొండ. ఆయన శబ్దం వినబడదు సంఘంలో, ఆయన శబ్దం వినబడిన స్థలంలో జీవించే చాలా సంఘాల్లో ఆయన శబ్దం వినబట్ల. లౌదికే సంఘకాలం గురించి రాశాడు. ప్రస్తుత సంఘకాలం అదే. లౌదికే సంఘం వారు ఏం చేశారు? లోపల ధనవృద్ధి చేసుకున్నారు, ధనవంతులమని అనుకుంటున్నారు. కానీ యేసుప్రభు వారు తలుపు బయట ఉండి తట్టుచున్నాడు, ఎవడైనా నా స్వరం వింటేనే. అంటే అక్కడ స్వరం లేదు, ధనం ఉంది. ఈనాడు చాలా సంఘాల్లో స్వరం లేదు, ధనం ఉంది. అర్థమైందా? సీనాయి కొండ అంటే స్వరం లేదు. సీనాయి కొండ అంటే అది విశ్వాస సంబంధమైన జీవితం కాదు. సీయోను కొండ ఆయన శబ్దం వినబడుతున్న కొండ. అనగా ఏ ఏ సంఘములో నువ్వు నీతిమంతుడివి, యేసుప్రభుని నమ్ముకుని నువ్వు నీతిమంతుడివి, దేవుని కుమారుడివి, సదాకాలానికి నీతిమంతుడివి, దేవుని కుమారుడివి, దానికి ముద్రగానే ఆత్మ నీలో ఉన్నాడు అని చెప్పి ఇప్పుడు నువ్వు జీవించుట కొరకే పిలువబడ్డావు. ఆయన మూలంగా జీవించే జీవితం కొరకే పరిశుద్ధాత్మ నీలో ఉన్నాడు. ఆ జీవం కొరకే నువ్వు రక్షించబడ్డావు. నువ్వు ఆత్మానుసారంగా జీవించు అని చెప్ చెప్తారో ఆ సంఘం సీయోను కొండ ఆశీర్వాదాలు మనకి ఇచ్చే కొండ మాత్రమే కాదు, ఆ సంఘము ఆ సంఘాన్ని వెంబడించడం మనకు ప్రయోజనం. ఎందుకంటే ఆ సంఘములో జీవింపజేస్తున్నారంటే క్రీస్తుని వినిపింపజేస్తున్నారు. ఆ సంఘాలలో క్రీస్తు తలుపు బయట లేడు, లోపల ఉన్నాడు. కానీ చాలా సంఘాల్లో, లౌదికీయ లాంటి సంఘాల్లో ఈ దినాలు క్రీస్తు స్వరము లేదు. దేవుని కార్యాలు జరుగుతున్నాయి, ధనవృద్ధి ఉంది, అన్నీ ఉన్నాయి, ఏమైనా చేయగలం అనుకుంటున్నారు. కానీ క్రీస్తు స్వరం లేదు. లౌదికీయ సంఘం పరిస్థితి అది. ఈ దినాల్లో అలాంటి సంఘాలు చాలా ఉన్నాయి. గనుక ప్రియులారా, ఆయన మూలంగా జీవించుట అనే జీవితంలో మనం ఉండటం కొరకు ఆయన రక్షించాడు. అసలు రక్షించిన ముఖ్య ఉద్దేశం జీవిస్తున్న దినాలన్నింటిలో ఆయన మూలంగా జీవించాలని, ఆయన మనకు అనుగ్రహించిన ఆత్మ ద్వారా జీవించాలి. ఆ జీవితం పేరే కనాను, ఆ జీవితం పేరే విశ్రాంతి, ఆ జీవితం పేరే దేవుని మూలంగా కలిగే జీవితం, రక్షణ స్వాస్థ్యం. దేవుడు అట్టి కృప మనకు దయచేయనుగాక. ఆ జీవితాన్ని జీవిస్తున్నప్పుడు పరలోకములో ఎట్టి అనుభవాలు ఉన్నాయో అనుభవాలను మనం అనుభవిస్తాం. దేవుడు అట్టి కృప మనకు దయచేయనుగాక.
ప్రార్థన. పరిశుద్ధుడు తండ్రి, ప్రేమ కలిగిన దేవుని మీకు వందనాలు. ప్రేమించి ఇచ్చిన సందేశానికే స్తోత్రాలు. ఈ సందేశం యొక్క సారాంశం ప్రియులందరూ అర్థం చేసుకోవాలి, సత్యాన్ని గ్రహించాలి. సత్య సంబంధమైన విశ్వాసమూలమగు జీవితంలో అనేక మంది సాగిపోవాలి. ఎవరైతే మిమ్మల్ని మీ విశ్వాసం ఉంచారో వారు నీతిమంతులని, కుమారులని, దానికి ముద్రగానే ఆత్మవారిలో నివసిస్తున్నాడని ఎరిగి ఆత్మ మాలో ఉన్నది దేవుని మూలంగా కలిగే జీవంలోనికి మమ్మల్ని నడిపించడానికి అని జీవించడానికి సహాయం చేయండి. ఇంకెవరైనా మిమ్మల్ని ఎరగని వారు యేసు ప్రభువా మీ అందు విశ్వాస మూలంగా పాప క్షమాపణ పొంది నీతిమంతులుగా తీర్చబడి ఆ జీవంలో ప్రవేశించడానికి ప్రభు చూపించమని, మా ప్రియులందరినీ దీవించమని, ఆశీర్వదించమని, మహిమ ఘనత ప్రభావాలు పొందమని యేసు ప్రభు పేరట కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లించి ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. ప్రభు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దీవించునుగాక. అందరికీ ప్రేమపూర్వకంగా వందనాలు.